వైకుంఠ ఏకాదశి ఈరోజు ఆ శ్రీమన్నారాయణుడు తన భక్తుల కోసం వైకుంఠ ద్వారాన్ని తెరుస్తాడని పురాణ ప్రతీతి. ఈ ద్వారం ద్వారా దర్శనం చేసుకున్న భక్తులకు పాప విమోచనం కలిగి జీవన బంధాల నుంచి విముక్తి లభిస్తుందనే నమ్మకం ఉంది. సంవత్సరంలో ఒక్క ఒకే ఒక్క తెల్లవారుజామున స్వర్గానికి ద్వారాలు తెరుచుకుంటాయని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఇదొక సాధారణ దర్శనం మాత్రం కాదు, ఇది వైకుంఠాన్ని తాకే ఒకే ఒక అవకాశం. క్షణం దగ్గర పడుతూ ఉంటుంది. ఆ రహస్య ఘడియ అని కూడా చెప్పబడింది. సాధారణ రోజుల్లో ఈ ద్వారం మూసే ఉంటుంది. కానీ ఈ ఒక్క రోజున ఒకే ఒక్క ద్వారం తెరుచుకుంటుంది. అదే వైకుంఠ ద్వారం. ఈ క్షణంలో భూలోకానికి వైకుంఠానికి మధ్య ఉన్న దూరం అమాంతం కరిగిపోతుంది. కళ్ళల్లో కన్నీళ్లు, హృదయంలో భక్తి, ఆత్మలో విముక్తి ఆశ. ఈ ద్వారం గుండా అడుగుపెట్టడం ఒక నడక కాదు, అది సర్వ పాపాల నుంచి మోక్షం వైపు చేసే ప్రయాణంగా భావిస్తారు.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీనగర్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఈరోజు ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఈరోజు ఉదయం రెండు గంటలకి స్వామివారి సుప్రభాత సేవతోని ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమయ్యి నాలుగున్నర గంటలకి గరుడ సేవతోని వైకుంఠ ద్వారంలోకి స్వామి ప్రవేశించి భక్తులకు అందరికీ దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి మనకు సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఇరవై నాలుగు ఏకాదశుల్లో మనం ఉపవాసం కంపల్సరీ ఉండాలి. ఒకవేళ ఉండలేని పక్షంలో ఈ mukkoti ekadasi రోజైనా ఉండాలి. దేని గురించి అని అంటే ముక్కోటి ఏకా ముక్కోటి దేవతలందరూ కూడా ఈరోజు దక్షిణం వైపు నుంచి తిరిగి ఉత్తరం వైపు స్వామి మేల్కొని ఈ యొక్క భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఉపవాసము, భ భజన కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.
ఈ రోజున చేసిన ఒక చిన్న ప్రార్థన కూడా అనంత ఫలితాన్నిస్తుందని పురాణ విశ్వాసం. అందుకే లక్షలాది భక్తులు ఈ ఒక్క రోజునే వైకుంఠాన్ని వెతుక్కుంటూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి ఒక పండుగ కాదు, అది ఆత్మ మేల్కొనే రోజుగా భావించబడుతోంది. అందుకే అశేష భక్తులు ఆ mukkoti ekadasi రోజు వైకుంఠ ద్వారం ద్వారా ఆ నారాయణుని దర్శించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఓం నమో నారాయణాయ నమః.